ఫీజు రీఎంబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన, డిఎస్సి, ఇంకేదో నాలుగైదు సినిమాలకి టైటిల్ లాగా కిందన ఆ క్యాప్షన్లో పెట్టుకున్నారు. మీరు నిజంగా పోరుబాటు పట్టాల్సింది జగన్మోహన్ రెడ్డి కొంప తాడేపల్లి ఇంటి ముందర పోరుబాటు పట్టాలి. విద్యార్థుల జీవితాలను సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. యువత జీవితాలను సగం వాళ్ళ జీవితాలతో ఆడుకునింది జగన్మోహన్ రెడ్డి. మీరు తాడేపల్లి ఇంటి ముందర పోరుబాటు పడితే ప్రజలంతా హర్షిస్తారు, యువతంతా కూడా మీకు మద్దతు తెలుపుతారు. ఫీజు రీఎంబర్స్మెంట్ మీద పోరుబాటు అన్నారు. మేము మీడియా పక్షాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అనుకో బ్యాచ్ మిమ్మల్ని అడుగుతున్నాం, ఎక్కడున్న నాయకులను కూడా మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఫీజు బకాయిలు పెట్టింది వాస్తవమా కాదా? దానికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? దాదాపు మేము ఊరికే మాట్లాడటంలా, జగన్మోహన్ రెడ్డి ఆధారాలతో కూడా వచ్చాం. ఫీజు బకాయిలు పెట్టింది లాస్ట్ ఆయన దిగిపోయే టయానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? తర్వాత స్కాలర్షిప్లు కానీ అంబేద్కర్ దీవెనకు సంబంధించింది రెండు వందల నలభై కోట్లు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టేసి ఆయన దిగేసింది వాస్తవా కాదా? ఎంత దారుణమైన విషయం అంటే మేము ఆధారాలతో కూడా వచ్చాం. దీనికి మీరు సమాధానం చెప్పిన తర్వాత మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మీరు పోరుబాటు అన్నారు కదా, అక్కడ చర్చించడానికైనా ఎక్కడ చర్చించడానికైనా మీరు సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ రోజు పేపర్లో మీరు వేసిన యాడ్లు ఇవే, జగనన్న విద్యా దీవెన క్రమం తప్పకుండా త్రైమాసిక ఫీజు త్రైమాసికం అయిన వెంటనే చెల్లిస్తాం, అది కూడా తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల మంది విద్యార్థులకనే వాళ్ళు ఇచ్చిన యాడే.
తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి పదహారు లక్షల మందికి పదహారు లక్షల మందికి ఫీజు రీఎంబర్స్మెంట్ని మేము ఆ రోజు అమలు చేసాం. మీరు అంటారే ఫీజు రీఎంబర్స్మెంట్కు ఆద్యుడు రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అని. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ని రద్దు చేసింది ఎవరయ్యా? మీ తండ్రి గారి పేరు మీరు చెప్పుకున్నారు. ఆద్యుడు, దేవుడు, ఇంక ఎన్ని చెప్పాలో, పేదల పెన్నిది. ఈరోజు పిల్లలు చదువుతున్నారంటే మా తండ్రి వల్లనే అని చెప్పి, మా నాయకుడి వల్లనే అని కార్యకర్తలు మీ నాయకులు చెప్పుకున్నారే. మరి ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ని రద్దు చేసింది ఎవరు? ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా డైరెక్ట్గా కళాశాలలోనే కాలేజీల అకౌంట్లో డబ్బులేసి వాళ్ళు చదువుకునేలాగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది, కాలేజీ యాజమాన్యాల అకౌంట్. ఆ రోజు ఏ బిడ్డలు ఇబ్బంది పడలా. మీరు ఆ విధానాన్ని రద్దు చేసి తల్లుల అకౌంట్లో డబ్బు వేస్తున్నామని చెప్పి మీరు బటన్ నొక్కే కార్యక్రమం పెట్టాలని ఇంజనీరింగ్ కళాశాలలో అయితే అరవై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు ఏ విద్యార్థికైనా ఉండే పరిస్థితి ఉండేది. అయితే మీరేమో ముప్పై ముప్పై ఐదు వేలు వేస్తే ఒక పక్క కళాశాల నుంచి ఒత్తిడి, అప్పులు చేసి బిడ్డలు చదివించలేక ఎంతమంది ఇబ్బంది పడ్డారు, నరక యాతన అనుభవించారు మీ పాలనలో, ఆర్తనాదాలు పెట్టారు. శ్రీకాకుళం జిల్లాలో ఒక బిడ్డ అయితే ఫీజు కట్టలేక తల్లిదండ్రులు ఆ బిడ్డ నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి అక్కడే కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకుని నిజమా కాదా? కృష్ణదేవరాయల యూనివర్సిటీకి సంబంధించి నలభై ఐదు మంది విద్యార్థులు ఫీజు కట్టకపోతే వాళ్ళని పక్కన పెట్టేసి ఫీ కాలే ఎగ్జామే రాయకుండా ఆపించేసి నిజమా కాదా? ఇదే విజయవాడలో మా ఉమ్మడి జిల్లాలో చిత్తూరు జిల్లాలో కూడా ఒక విద్యార్థిని అయితే ఆ విద్యార్థినికి ఏకంగా లీగల్ నోటీస్ పంపించారు, లీగల్ నోటీస్ పంపించారు ఫీజు కట్టాలని. ఇవన్నీ నిజం కాదా? మరి ఆ రోజు ఐదు సంవత్సరాలు నోరెత్తని ఈ నాయకులంతా ప్రశ్న జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన ఈ నాయకులంతా ఈరోజు పోస్టర్లు, పెద్ద పెద్ద పోస్టర్లు తొమ్మిది నెలలకే ఆర్తనాదాలు చేస్తున్నారు. ఆ రోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఈ విద్యార్థులు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకున్నప్పుడు, సార్ మేము పాత ఫీజు రీఎంబర్స్మెంట్నే అమలు చేయండి సార్, మా తల్లిదండ్రులు నరక యాతన అనుభవిస్తున్నారు సార్, మమ్మీ మేము మేము చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం సార్, ఇబ్బందులు పడుతున్నాం సార్ అని చెప్పి వాళ్ళ యొక్క మొరను ఆ రోజంతా లోకేష్ గారు ముందర పెడితే, లోకేష్ గారు ఆ రోజు ఒక మాట ఇచ్చారు, అధికారంలోకి వస్తానే ఖచ్చితంగా పాత ఫీజు.